ఆహా.
కుట్లు వేయించుకొచ్చి ప్రైవేట్ డాక్టర్ వచ్చి అన్నీ వేయించి
మస్తు కుట్లు కూడా అయిపోతున్నాయి అన్నీ చేసి.
ఏమో చనిపోయిందా? ఎట్లా చనిపోయింది?
డాక్టర్
ఇప్పుడే
డాక్టర్కు ఫోన్ చేసిరా అక్క?
మన ఇంట్లో మనవాడా రానన్నాడు.
కాలు మొక్కుతున్నా
అంబులెన్స్ ఫోన్ చేసేమన్నారు అక్క?
అంబులెన్స్లో చేసింది కదా సార్.
ఆ? మీరు ఏ- మీ- ఏమైనా పని చేస్తారా ఇది వ్యవసాయం అక్క?
మేము ఇదే పని చేస్తాము.
ఆహా. ఫోన్ చే- ఆహా. ఈ మీ మీ ఆవులేనా ఇవన్నీ?
నాయే
ఆహా. ఎప్పుడు కరిచినాయి? కుక్కలు కరిచినాయా?
కుక్కలు వేసి సార్ తెలిసినప్పుడు ఐదు గంటలప్పుడు
కుక్కలే.
ఆహా. ఇప్పుడు మీరు సకాలంలో మీరు వాళ్ళు వచ్చినుంటే బతుకుతుండే కదా?
బతుకునే సార్ అది.
ఆహా. ఎన్ని- మీ ఆవుల చుట్టే ఉంటావా అక్క నువ్వు మొత్తము?
మేము ఇవేం చెప్తున్నాయి.
అనేది పేరు పడదు సార్ అది ఏం పేరు డాక్టర్ డాక్టర్ పేరు ఏం పేరు అది.
ఉహు. ఉహు.
మాకు బతుకు తెరువు సార్, మాకు ఏం లేదు.
ఉహు.
దాని పిల్ల
ఇందా.
పూటకు నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది సార్. దాని మీద దగ్గర అంత అంత
ఆ, దీని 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 లేదు దీని.
దీన్ని సార్ లేవాలి
ఆహా. ఓకే ఓకే. ఇప్పుడు ఏంది మొత్తం సకాలంలో డాక్టర్లు స్పందించక ఈ పరిస్థితి ఏమిది?
పరిస్థితి అవే సార్.
ఆ.
కాళ్ళు మొక్కుతా ఉన్నా సార్, అది పొద్దుగల గురించి కాళ్ళు మొక్కుతా ఎవరు రాలేదు వాళ్ళు.
ఆ. ఉహుహు.
దయ చెప్తున్నా, ఇది ఇబ్బంది ఉన్నది రండి అమ్మా. కానీ ఆ మేడంతో కూడా మాట్లాడినా, మేడం పేరు చెప్పి మేడం జర రండి అమ్మ మేడం అంటే పేరు కూడా చెప్పలేదు మేడం.
ఆ. ఏ, డా- డాక్టర్ ఎక్కడ? కొత్త వికారాబాదా?
మేము అంబులెన్స్లో పనిచేసాం ఫస్ట్.
ఆ.
అంబులెన్స్లో చేసిన కథ ఇది. అంబులెన్స్లో వస్తే మాత్రం బతుకుండే, లేక కంపల్సరీ బతుకుండే.
ఆ.
అంబులెన్స్లో చేసిన కథ ఇది మొత్తం. నాకు వాళ్ళే మాట్లాడారు అంబులెన్స్లే.
ఓకే ఓకే. ఉహు.
ఎవరు చెప్పుకున్నా చెప్పుకో, మేము రాము, మందు మా దగ్గర సరైన మందులు ఏమన్నా అన్నట్టు. నేను కలెక్టర్ ఫోన్ చేస్తాను చెప్పి కలెక్టర్ దగ్గర కూడా కలెక్టర్ కంప్లైంట్ పెడతా అంటే పెట్టుకోమని చెప్పిండు నాకు.
ఆహాహా. ఆ. ఓకే. ఆ- అంబులెన్స్ డ్రైవరా?
ఏమో పెడతాం నువ్వు పెట్టారా అంబులెన్స్ డ్రైవర్. ఆరు గంటలు చేస్తే మంది ఏడు గంటలు చేయమన్నారు.
ఆ. ఆహా.
సరే ఏడు గంటలు చేసిన, ఏడు గంటలు చేసినాక ఎనిమిదిన్నరకలో బండి పంపిస్తామన్నారు.
ఆ. ఆ. ఆ.
సరే అయినా సరే అని అనుకున్నాం.
ఆ.
ఎనిమిదిన్నర తర్వాత మళ్ళీ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే వస్తుంది వెహికల్ అన్నాడు.
ఆ. ఆ.
ఎనిమిదిన్నర ఐదు తొమ్మిది తొమ్మిది గంటల కూడా బండి రాలేదు.
ఉమ్,
ఏమా సార్ వస్తారా అందుకని మరి ఆగు చచ్చిపోయినట్టు మరి ఎట్లా అని అన్న.
ఉమ్,
అంటే మా దగ్గర సరైన మందులు లేవు, మాకు రాకడ కాదు, ఇష్టం ఉన్న కంప్లీట్ చేసుకో అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కంప్లీట్ కలెక్టర్ ఇస్తే కంప్లీట్ అని అన్న. కలెక్టర్కి ఇస్తే ఏం చేసి ఉన్నది, కలెక్టర్ని ఎవరికని మా దగ్గర మందులు సరైన మందులు లేవు, మనం ప్రైవేట్ మందులు ఉంటే తెచ్చుకోవాలన్నా అంటే అవి ముందు చెప్తే తెచ్చుకుంటారు కదా సార్, ఇప్పుడు తెచ్చుకుంటారు కానీ అన్న.
ఉమ్, ఉమ్. అవు, ఉమ్,
అంటే నువ్వు ఎవరికి ఎవరు పే అయితే కదా కాపో అని చెప్పాడు. అంటే నేను కంప్లీట్ కావాలి కలెక్టర్ అని అన్న.
ఉమ్. ఎవ- ఎవరు అడిగి ఎవరు ఎట్లా ఎవరు?
ఈ ఇది ఇది సార్ ఇది నడిపిస్తారు, అంబులెన్స్ నడిపిస్తారు, అంబులెన్స్ నడిపిస్తాను.
ఆహా. ఉమ్,
ఆయన పేరు ఏమో పేరు ఉంది సార్, టుకాలు నాకు తెలియదు నంబరు పేరు.
ఉమ్, ఉమ్.
ఆయన అంత
డాక్టర్కి ఫోన్ చేసి ఏమన్నాడు?
డాక్టరు మా ఎక్కుతా డాక్టర్ ఆయన.
ఆ,
రానికి మాకు ఇబ్బంది, అది ఏడికి తీసుకురన్నాడు. అంటే రా నడవలేని పరిస్థితి సార్, అది రాదు, ఏడికి వెళ్ళి రానికి రాదు అని చెప్పిన.
ఉమ్, ఉమ్,
ఆయన ఎప్పటికి వస్తే లేకుండా ఆయన దావత్లో పోయినట్ట.
ఉమ్.
మళ్ళీ పోయి కుదరకు తీసుకొచ్చాం. మళ్ళీ తీసుకొచ్చి
ఆ, ఈయన ఈయన లాగా పరిస్థితి ఏంది ఈరోజు?
ఇది లేక పరిస్థితి, కుక్క చచ్చిపోయింది, కుక్క పట్టింది.
లేకది
ఆ,
పొద్దున పానం ఉన్నది, పానం ఉంటే డాక్టర్ పిలిపిస్తే ఏమైనా బతికిస్తా అని చెప్పేసి ఆయన చూసి ఫోన్ చేసిండు.
ఆ, ఆ,
వాళ్ళు ఎవరు రాలేరు, చూడలేరు, చచ్చిపోయింది.
ఆ,
ఇక
ట్రీట్మెంట్ చేస్తే బాగా వస్తుందేమని మస్తు ప్లాన్ చేసిండు, రాలేరు,
ఆశ ఉంటుంది కదా సార్ ఎవరికైనా కానీ కూడా.
ఆ,
ఇప్పుడు ఒక మనిషి చూస్తే అయితే హాస్పిటల్కి
మించకపోయింది దానికి.
వాళ్ళు ఏమాత్రం ఎనిమిది గంటల లోపల వస్తే బతుకుతున్నారు సార్, నాకు
వేసుకపోతే బతున్నాయి.
ఆ, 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 ఆహా.
ఇలా బతుకుతున్నారు వాళ్ళు రాకనే చనిపోయింది.
మరి ఇట్లా ఎట్లనే ఇప్పుడు మీరు అంతా టోటల్గా వ్యవసాయదారిత మీద?
వ్యవసాయదారం అంటే మరి వ్యవసాయంతోనే బతాం కదా సార్. ఈ పల్లెటూరులో అయితే మాత్రం అయితే ఏమి జాబులు
అంద అందరితో సార్.
ఉమ్,
ఉంటాయి మాకు.
ఇప్పుడు మేకలు ఉన్నాయి, దూళ్ళు అందరితో ఉన్నాయి,
ఆ,
అందరితో ఉన్నాయి.
ప్రతి ఒక్కరితో ఉన్నాయి,
ఇప్పుడు ఎవరితో లేవని లేదు. ఇప్పుడు మాకేమి
ఆ,
ప్రతి ఒక్కరితో ఉన్నాయి.
రైతులము
వాళ్ళు అందుబాటులో
ఆ,
వ్యవసాయంతో బతకకపోతే ఏమిటితో ఉంటాం?
ఉంటలేరు, ఎవరు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఇస్తలేరు.
ఆహాహా.
అయితే వస్తలేరు.
నాకు అందరూ అయితే పాలమీనే సార్. నాకు
ఆ,
ఈయన ఈయన అయితే మొత్తం అది ఇవాళ
నేను పాలు అమ్ముకొని అప్పుడు కొట్టుకుంటాను,
ఆ,
చచ్చిపోయింది.
పాలు అమ్ముకొని బాగా పాలు అమ్ముకొని అప్పుడు కొట్టుకుంటాను నేను,
రెండు మూడు సంవత్సరాల పిల్లాడు మా బావి పక్కన ఉంటుంది, పాలు అమ్ముకొని బతికాడు
ఉమ్,
పాలు అమ్ముకొని బతుకుంటాను నేను.
పానం మీదనే జీవితం వల్ల గడుపుతాను
ఆహా,
అది ఇప్పుడు నాకు అవి కూడా లేకుండా అయిపోయి ఇప్పుడు
అనమాట.
ఆహా,
ఇప్పుడు సేమ్ టైంలో సార్ మొత్తం ఆ ఈయన మూడు కూడా సేమ్ ఇట్లాగైతే ఫోన్ చేసి ఇప్పుడు అప్పుడు కూడా రాలేదు.
ఉమ్,
కాకపోతే చచ్చిపోతే ఉట్టిగా కట్టుకుని చేసి పంపించింది సార్. అది ఉట్టిగా వేసి పంపించి ఉట్టిగా పంపించే
ఉమ్, ఆహా. మరి మీరు ఏ- ఇప్పుడు మీకు డాక్టర్ సరైన డాక్టర్ కావాలని కోరుకుంటుర్రా?
అవు సరైన
సార్.
డాక్టర్
డాక్టర్
కావాలని మరి
అంటే మదనపల్లి విలేజ్
మాకు
కదా సార్ ఇంతగా
ఉండాలి.
అందుబాటులో ఉంటే
ఇక ఈ
అందుబాటులో ఉండాలి సార్ మాకు డాక్టరు.
బాగుంటుంది, ఎప్పుడైనా ఫోన్ చేస్తాం.
వికారాబాద్ ఉంటే కొత్త వాళ్ళు ఉంటే మాకు
ఆ,
డాక్టర్ అందుబాటులో ఉండాలి, ఫోన్ చేస్తే రావాలి మాకు.
రాదు, అందుబాటులో ఉండదు. ఇక
ఆ. అందుబాటులో ఉంటే ఈ ఈ ఈ- ఈ-
ఈ ట్రీట్మెంట్ వాళ్ళు అందిస్తే కాకపోతే
ఈ పరిస్థితి ఈ పరిస్థితి కాదు.
ఆ,
ఒకవేళ అయినా కానీ మీరు వాళ్ళు చెప్పిన గివి రాలేవా, గివి తేపో అంటే నాన్న తెచ్చుకుంటాము,
అట్లా
ఉమ్,
టైంకి తెచ్చిస్తాం. తెచ్చిచ్చినాక కూడా గీ టైం చే ఇలా చూడనప్పుడు ఇంకా మేమే డాక్టర్లు ఎందుకు ఇంకా వాళ్ళు
ఉమ్,
వచ్చినా లంచం పడతారు.
ఏం చేయాలి?
ఇచ్చి ఇచ్చినా కాదు కదా లంచం
ఆ ఎవరు తాను ఉంటాయి, ఎవరు ఉండయి, నువ్వు ఇయ్యలేవు, నేను రాలేను అంటే
మొత్తం లేని వాళ్ళు ఉంటారు కదా సార్. ఇప్పుడు నా నా బావి కాడ ఉంటాయి ఎడ్లు, అయితే బావి కాడ ఎడ్లు ఉన్నాయి, ఆ ఉంది, ఆడ వాడి చచ్చిపోతుంటుంది.
ఆ, ఉమ్,
ఆ టైంలో నేను ఫోన్ చేస్తే నాకు వీడికి ఊళ్ళోకి వచ్చి ఎక్కించుకపోతా అంటాడు.
పక్కనే సార్, ఇప్పుడు మా
ఉమ్,
ఊళ్ళోకి వచ్చి ఎక్కించుకపోతే
చేను పక్కనే.
ఉమ్,
మళ్ళీ ఆడిపోయినాక ఒక మా ఆయన మందులు ఒక సూదిస్తాడో రెండు సూదిస్తాడో వంద రెండు వందలు అంటే మా జేబులు ఉంటాయి అబ్బాయి, మేము వ్యవసాయం చేస్తానా
ఉమ్. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో మేము పైసలు అడుగుతుండా?
మరి వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళ, వీళ్ళు వీళ్ళు ప్రైవేట్ వాళ్ళ, వీళ్ళు
మరి? గవర్నమెంట్ అయినా మరి డబ్బులు అడుగుడు మమ్మల్ని పైసలు
ఆ,
వీళ్ళు ప్రైవేట్ వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ?
ఏమి మమ్మల్ని ఏమి గవర్నమెంట్ వాళ్ళు కాకపోతే
గవర్నమెంట్
గవర్నమెంట్ వాళ్ళు కదా.
ప్రైవేట్ వాళ్ళు కారు కదా.
ఇగో ఇవి గవర్నమెంట్ వాళ్ళు అయితే ఇవి ఎందుకు తెచ్చింది?
ఏం ఏం ప- పైసలు పెట్టుకొని తెచ్చుకున్నావు ఇవన్నీ?
సొంతం పైసలు పెట్టుకొనుకున్నది ఆయన పైసలు పెట్టి.
పైసలు పెట్టుకొని వచ్చి అసలు కూడా చూస్తాయి.
ఉమ్, ఉమ్,
ఫోన్ చేసిన ఏమైంది అన్నాడు.
ఉమ్.
ఏమో తెలియదు, కంతులు వచ్చినాయి, వచ్చి చూస్తే తెలుస్తుంది కదా అన్న. అంటే సరే అర్ధ గంటలు వస్తాను. రాలేడు. ఊకున్నా. మళ్ళీ తెల్లారి ఫోన్ చేసిన, సరే వస్తున్నాను. వచ్చిండు, చూసిండు, చూసి ఓ సూది తీసిండు.
మిగతా మందులు
తీసి దీన్ని ఏమో మళ్ళీ తెల్లారి వస్తాడేమో అనుకున్నా, రాలేడు. మళ్ళీ ఫోన్ చేసిన, ఏమా అన్న, దానికి నాకు తెలుస్తలేదు, పెద్ద సార్కి అడుగా అన్నాడు. నాకు తెలిసిన సార్కి అడిగినా, అడిగితే ఆయన మందులు నేను రాసిస్తే తీసుకుపో అన్నాడు. పోయి తీసుకొచ్చిన, బయట కొనుక్కున్నా. బయట కొనుక్కొచ్చినాక మళ్ళీ ఫోన్ చేసిన, ఫోన్ లిఫ్ట్ చేయలేడు. చేసి చేసి కష్టపడ్డా, రెండు మూడు గంటలు చేసిన. తర్వాత నా కొడుకు ఫోన్ తోటి చేసి లేపిండు. అడిగిన, ఫోన్ ఎందుకు లేపుతలేవా అన్న. అరే ఏమైంది అన్నాడు. నువ్వు వస్తలేవా అంటే వస్తున్నా అన్నాడు. అర్ధ గంటలని గంట తర్వాత వచ్చిండు.
ఎవరైనా
ఎక్బాల్,
ఇప్పుడు మీ డాక్టర్ కన్సల్ట్ డాక్టర్ విక్బాలేనా మీకు?
ఇక్బాల్ ఇక్బాల్
ఎక్బాల్
అవుట్సోర్స్ కింద ప్రస్తుతానికి అయితే ఆయన ప్రస్తుతానికి అయితే ఆయన
ఉమ్.
ఆయననే.
ప్రస్తుతానికి ఆయన వస్తాడు.
ఉహుహు.
ఇగో ఈ మందులు కూడా నేనే తెచ్చుకున్నా.
ఆ.
అన్నీ తెచ్చుకున్నాక కూడా వచ్చి ఇచ్చిపోని కూడా వాళ్ళకి అంత బరువు.
ఆహాహా.
మరి ఏం సంగతి అనేది మీకు తెలియాలి.
ఇప్పుడు మీ మీ ఊర్లో కుక్కల బెడద బ- చాలా ఉందా?
కుక్కల బెదర మస్తు ఉంది. కుక్కలది అయితే టూ మచ్.
మస్తు కుక్కలు,
ఆ, ఎ- ఎన్ని ఎన్ని అయితే వీడికి ఎన్ని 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 చంప చచ్చిపోవచ్చు ఎన్ని?
నా దగ్గర రెండు
మొన్న
మొన్న ఒక నాలుగు మేక
నా
ఐదారు మేకలు
పిల్లలు
దగ్గర రెండు మేక రెండు మేక
చచ్చిపోయినాయి.
ఆ?
మూడు మేక పిల్లలు,
పిల్లలు అప్పుడే చంపినాయి.
ఆ?
మూడు మేక పిల్లలు,
నా దగ్గర రెండు మేక పిల్లలను కుక్కలు పట్టి ఆల్రెడీ చంపినాయి.
ఆ. ఆ. ఆ.
మస్తు సార్లకు ఫోన్ చేసినాము, ఎంతవరకు ఫోన్ చేసినా ఎవరు రాలేరు,
చంద్ర అయితే మూడు
ఆ.
ఎవరు కూడా పట్టించుకుంటలేరు.
ఆహా. ఆహా.
కావాలి చంద్రయాతన మూడు
ఆ.
వీడికి ఇరవై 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 మేకలు
మేక పిల్లలు ఇంటికాడ కట్టేసిన పట్టినాయి, అవి పట్టి చంపినాయి, చీరినాయి కూడా.
ఆ. ఆ. ఆహా.
ఏ సార్కి ఫోన్ చేసినా ఏ సార్ వస్తలేడు,
ఇప్పుడు ఇప్పుడు కుక్క కరిచినాక ఇప్పుడు దానికి ట్రీట్మెంట్ కావాలంటే కూడా ఎవరు వస్తలేరా?
వస్తలేరు.
రాకనే సార్, రాకనే ఇప్పుడు
ఆ.
రాకనే చచ్చిపోతున్నాయి. ఒక రోజు బతుకుతున్నాయి, రెండు రోజులు బతుకుతున్నాయి.
ఇవి ఇప్పుడు
సార్ అని పిలిస్తే ఎవరు సార్ రాడు, ఎవరు రారు, ఫోన్ ఫోన్ నంబర్ ఇస్తారు రారు, అవి చనిపోతున్నాయి.
ఆ. ఆ.
మరి
మీరు అందరు రైతులే కదా?
రైతులే
అంతా రైతులమే ఆల్రెడీ.
రైతులమే.
అందరం
ఆ. మీరు-
ఇప్పటిదాకా వ్యవసాయం మీదకి వెళ్ళి వీడికి వచ్చేసినాం.
ఆ.
వాళ్ళకు కాదంటే ఇగో మందులు వేరే సార్ చెప్తే తెప్పించుకున్నా నేను.
అవో మందులు సపరేట్గా తెచ్చుకున్న వాళ్ళం మనం.
ఇగో ఇవి
అంటే ప్రై ప్రైవేట్ వాళ్ళ దగ్గరికేనా?
ప్రైవేట్ మందులు,
ప్రైవేట్లో కొనుక్కొచ్చుకున్నా, ఈ పైసలు పెట్టి
ప్రైవేట్ కొనుక్కోవచ్చు సొంతంగా.
ప్రైవేట్ మందులు
కొనుక్కొచ్చుకున్నా.
ఆ.
వచ్చి చూసిపోనికనే ఇగో ఇవి అట్లే ఉన్నాయి మందులు.
ల్యాబ్ గురించి తెచ్చుకున్నాడు ఆ పిల్లగాడు.
ఇప్పుడు
అవి కూడా
ఆహాహా.
వాళ్ళు రాకనే లేగలు కూడా ఖరాబ్ అయిపోయింది,
మా మా డబ్బులు పెట్టి తెచ్చుకున్నాయి, వాళ్ళు ఇచ్చినవి కూడా కావాలి.
ఆహాహా.
పోయింది, లేక పోయింది,
లేక చచ్చిపోయింది.
మీ మీది కూడా పోయిందా?
లేక చనిపోయింది, లేక చనిపోయింది.
పోయింది,
నాకు లాస్ట్కి వస్తే
ఆహా.
రాలేడు.
ఒకవేళ దాన్ని ఒకవేళ ఒకవేళ బతికుండి అమ్మితే దాని ఖరీదు ఎంత? అరే
అమ్మితే అది ఇరవై వేలు దాకా వస్తుంది,
వస్తే ఇరవై వేల దాకా వస్తుంది, ఇరవై వేల దాకా వస్తుంది.
ఆ?
ఇరవై ఇరవై ఐదు వేలు ఉంటుంది లేక. నేను ఆల్రెడీ నేను చూసిన, నేనే అలా బాయికి దగ్గరికి అట్లా అప్పుడప్పుడు పోతా, నేను చూసిన లేకను కూడా.
ఆ. ఆహా.
సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి వచ్చి బైక్ పోదాం పా అని మా కొడుకుని అడిగితే ఇక్కడ తీసుకుపోయినా అని మా కొడుకు చెప్పింది.
ఆ. ఆ. ఇప్పుడు ఈ బా ఇప్పుడు డాక్టర్ అందుబాటులో లేక ఇదంతా.
ఇది అంత అంతే.
అందుబాటులో లేకనే కదా మరి మాకు ఇంతగానో బాధలు అయ్యేది,
మేము చెప్పినప్పుడు వాళ్ళు ఒక అర్ధగంట కాకుండా గంటలన్నీ వస్తే మాకు ఏం కాదు.
మస్తు బాధలు అయ్యేది అందుబాటులో లేకనే.
ఆహా.
సరే నీ వాళ్ళకి మందులు కాలేవు ఇవి తెచ్చుకో అంటే తెచ్చుకున్న వాటిని కూడా స్టాల్ తిరిగినప్పుడు ఇంకేం చేస్తారు, మేము ఏం చేయలేము.
తెచ్చుకున్న మందులు అన్న వాళ్ళు ఇవ్వాలి కదా సార్.
సరే.